హ్మ్.
దేనికోసం పెట్టారు?
ఒక ఆ ఒక్క సేవే కాదు కదా చేసేది వాళ్ళు. హ్మ్.
అది అసలు ఎవడన్నా రాస్తున్నాడా?
హ్మ్.
ఎన్ని సేవలు అందినాయి ఇంటి దగ్గరికి అన్నటువంటిది ఎవడన్నా రాస్తున్నాడా?
హ్మ్.
ఇంకో జోక్ ఏంటంటే నాకు బాగా గుర్తు, కరోనా అప్పుడు తర్వాత అంతకుముందు ఇంతకుముందు కొంతమంది ఎన్ఆర్ఐ మిత్రులు అనేవాళ్ళు అనమాట, వాలంటీర్తో మాకు చాలా హాయిగా ఉందని, మేమేమో ఇక్కడ ఉండి మా ఇంట్లో వాళ్ళ సంరక్షణ ఏంటో అర్థమయ్యేది కాదు, వెళ్ళి చూసుకోమంటే చూసి వస్తుంటారు, మేము ఏదైనా కొనేసి ఇంటికి పంపించమంటే పంపిస్తుంటారు, ఏదన్నా ఇవ్వబోతే కూడా తీసుకోరు, ఏమన్నా తీసుకొస్తామన్నా కూడా తీసుకోరు, ఇక మేమే బలవంతంగా ఏదన్నా బట్టలు లేకపోతే ఏదన్నా ట్యాబు ఇట్లాంటివి ఇస్తుంటామండి అని చెప్పిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
వెంటనే ఇది లంచం అంటారేమో తెలియదు నాకు.
అవును. మళ్ళీ.
బట్ అంతగా అంటే ఒక అనుసంధానం కుటుంబ వ్యవస్థగా చేరిపోయినటువంటి ఒక వ్యవస్థను తీసేసి అది మనం ఇక్కడ శభాషం తొడలు కొడుతున్నాం.
హుహు. హ్మ్. హ్మ్.
మన నాకు అర్థం కానిది ఏంటంటే నాలో లోపం ఉందా అక్కడ లోపం ఉందా నాకే అర్థం కావట్లా.
హ్మ్.
ఎందుకంటే నేను గమనించింది వాలంటీర్ వ్యవస్థ అన్నటువంటిది ఇన్ని సంవత్సరాల మన జీవితాలలో ప్రభుత్వం నా ఇంటికి వచ్చి సర్టిఫికెట్లు నాకు కావాల్సింది ఇచ్చేస్తుంది. మనం ప్రభుత్వ కార్యాలయాల దగ్గర తిరిగి తిరిగి డస్సిపోయిన వాళ్ళు, అలిసిపోయిన వాళ్ళు.
హ్మ్. కానీ ఒక వాలంటీర్ ఒక కుటుంబానికి అలా మమేకం అయిపోవడం కూడా ప్రత్యర్థికి, ప్రతిపక్ష పార్టీకి డేంజరే కదా భవిష్యత్తులో.
ఏమైంది అట్ట అయ్యి ఉంటే కనుక ఇతను గెలిచి ఉండాలి కదా జగన్మోహన్ రెడ్డి, భవిష్యత్తు అనుకున్నాడు అట్లాగే.
హ్మ్. హ్మ్.
మరి ఓట్లు ఏమైనా పడ్డాయా?
హ్మ్. అంటే ఎన్నికలకు ముందు తీసేయడం.
దానిని అలా చూడటమే తప్పు అంటున్నా నేను.
అలా జరుగుద్దేమోనే కదా ఎన్నికలకు ముందు వాళ్ళని పక్కన పెట్టారు.
మరి తీసేసినప్పుడు వాళ్ళు అతనికే ఓటేయించి మరి గెలిపించుకోవాలి కదా, చేయలేదు కదా.
హ్మ్. చేయలేదు. హ్మ్.
బేసిక్గా వ్యవస్థను అట్లా వక్రీకరణ.